70 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఈవీఎంలను హ్యాక్ చేస్తూ వచ్చింది. ఇప్పుడు బీజేపీ చేస్తే తప్పనిపిస్తుందా? కడుపులో నొప్పి వేస్తుందా? వాళ్ళు చేస్తే కరెక్ట్, మేము చేస్తే తప్ప అని చెప్పి బీజేపీ పార్టీకి చెందిన ఢిల్లీ చీఫ్ మినిస్టర్ రేఖా గుప్తా గారు మాట్లాడినట్టు సామాజిక మాధ్యమాల్లో వీడియోలు బాగా వైరల్ గా చక్కర కొడుతున్నాయి. దీన్ని మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు అరవింద్ కేజ్రీవాల్ గారు కూడా ట్వీట్ చేశారు. పైగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇండియా బ్లాక్ కు చెందిన చాలా మంది ముఖ్యులు ఈ వీడియోను షేర్ చేయడం జరిగింది. దీనిపై బీజేపీ IT cell మాత్రం ఇది క్రాప్ మరియు ఎడిట్ చేసిన ఇంటర్వ్యూ అని చెప్పి ఆ సామాజిక మాధ్యమాలన్నీ ఖండిస్తున్నాయి. ఏది ఏమైనా కానివ్వండి, ఏదైతే రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ అని చెప్తూ ఇటు ఈసీఐపై అటు బీజేపీపై వారు చేస్తున్న ఆరోపణల నేపథ్యంలో ఈ విధమైన వీడియో వైరల్ అవడం అనేది చాలా చర్చనీయాంశంగా మరియు సంచలనంగా మారింది. ఫ్యాక్ట్ చెక్లలో కూడా చూసుకుంటే రేఖా గుప్తా గారు మాట్లాడిన షార్ట్ వీడియో ఒక 15 సెకండ్స్ వైరల్ అవుతుంది. ఇంకోటి 1.5 నిమిషాల వీడియో కూడా వైరల్ అవుతుంది. అడ్వకేట్ సాదిక్ షేక్ మీ ముందర అసలు వాస్తవంగా బీజేపీ ఓట్ చోరీ చేస్తుందా లేదా? బీజేపీ మనం భారతదేశంలో చూసుకుంటే 28 రాష్ట్రాలు 8 యూనియన్ టెరిటరీలు అనేవి ఉన్నాయి. బీజేపీ సెప్టెంబర్ 2020 నాటికి 20 రాష్ట్రాల్లో 2 యూనియన్ టెరిటరీలో దరిదాపు ఎన్డీఏ బీజేపీ అధికారం చలాయిస్తుంది. మనం చూసుకుంటే ఈ ఆరోపణలు, ఈ వీడియో రేఖా గుప్తా గారిది. మొదట మనం 15 సెకండ్ల రేఖా గుప్తా గారి వీడియో రికార్డింగ్ ఎన్డీటీవీ ఇంటర్వ్యూకి ఇచ్చింది చూద్దాం.
इसीलिए जीत रही है, एबीवीपी हो या बीजेपी हो, सब ईवीएम हैक कर रहे हैं। चुनाव आयोग आपके साथ है हर जगह, इसलिए आप जीत हासिल।
अब जब तक 70 साल से वो कर रहे थे ईवीएम हैक तो कुछ नहीं हो रहा था, हमने कर लिया तो बुरा लग गया, ये सही है मामला।
ఇందులో మీరు చూసినట్టయితే చాలా స్పష్టంగా రేఖా గుప్తా గారు ఢిల్లీ చీఫ్ మినిస్టర్ బీజేపీ వారు 70 సంవత్సరాలుగా కాంగ్రెస్ ఓట్ చోరీ చేస్తూ వచ్చింది, ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసింది, ఇప్పుడు మేము చేస్తే తప్ప అని ఒప్పుకున్నట్టే కనిపిస్తున్న ఇంకొక ఇంటర్వ్యూ అంటే ఏదైతే ఎన్డీటీవీకి రేఖా గుప్తా సీఎం గారు ఇచ్చిన ఇంటర్వ్యూని చూసుకుంటే అందులో వారు ఇంకొన్ని పదాలను యాడ్ చేయడం జరిగింది. ఆ వీడియో కూడా ఒకసారి మనం చూద్దాం.
राहुल गांधी कहते हैं कि ईवीएम हैक कर लेती हैं आप, और इसीलिए जीत रही है, एबीवीपी हो या बीजेपी हो, सब ईवीएम हैक कर रहे हैं।
अजी हाँ,
चुनाव आयोग आपके साथ है हर जगह, इसलिए आप जीत हासिल।
अब जब तक 70 साल से वो कर रहे थे ईवीएम हैक तो कुछ नहीं हो रहा था, हमने कर लिया तो बुरा लग गया, ये सही है मामला। मतलब वो जीते तो जनता का आदेश और हम जीत गए तो ईवीएम हैक। ये फार्मूला कौन सी किताब में लिखा है, कोई बताएगा मुझे कि ये राहुल गांधी ने पढ़ाई कहां से की है? मतलब एक परसेप्शन क्रिएट करना, देश की भोली भाली जनता को गुमराह करना भाषणों से, उसके अलावा उन्हें कुछ और आता है?
तो कह रहे हैं जेनजी आपके खिलाफ आवाज उठाएगी, आंदोलन करेगी और पूरी जेनजी।
आपको उठा दी ना अभी एबीवीपी चुनाव में उठ गई आवाज, पता चल गया कितनी युवा उनके साथ हैं, कितनी जनता उनके साथ है, पता चल गया, जेनजी का पता चल गया, वो जवाब दे दिया है जनता ने जिता करके यूनिवर्सिटी में एबीवीपी को।
तो वहां पर सब कुछ इजी था, वहां पर कोई चुनाव आयोग का हेराफेरी नहीं थी, इसलिए आसान था चुनाव।
अगर उनके उंगली उठाने से चुनाव आयोग, प्रशासन, कोर्ट, हर व्यक्ति कटघरे में आ जाएगा, क्योंकि वो आपको लगता है कि आपको सूट नहीं कर रहा, या ये कहें कि आपको जनता चाहती नहीं है, उसका इल्जाम आप किसी पे भी लगाइए। जनता का आशीर्वाद मोदी जी के साथ है और हमेशा रहेगा।
మీరు ఇక్కడ చూడొచ్చు, ఒక్క నిమిషానికి పైగా ఉన్న ఈ వీడియోలో మాత్రం రేఖా గుప్తా గారు కాంగ్రెస్ పార్టీపై ఆరోపణలు చేసినా వాళ్ళు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు అని చెప్పి ఇక్కడ వారు పూర్తిగా ఒప్పుకున్నట్టు బీజేపీ కూడా ట్యాంపరింగ్ చేసింది అన్నట్టయితే లేకపోయినా వారు మాట్లాడిన 15 సెకండ్ల పదాలు చూస్తే బీజేపీ ఈవీఎం ట్యాంపరింగ్ ఒప్పుకున్నట్టు ఉంది. బీజేపీ సీఎం రేఖా గుప్తా గారు ఏదైతే మాట్లాడిన 15 సెకండ్ల క్లిప్ ఏదైతే ఉందో అది కట్ చేసి వైరల్ చేస్తున్నా వారు మాట్లాడింది వాస్తవమే. ఆ పూర్తి ఇంటర్వ్యూలో కూడా 15 సెకండ్ల క్లిప్ ఉంది. కానీ దాని తర్వాత వారు మాట్లాడిన పూర్తి 1.5 సెకండ్ల వీడియో క్లిప్ ఏదైతే నేను ప్లే చేశానో అందులో మీరు చూసుకుంటే వారు ట్యాంపరింగ్ చేస్తూ బీజేపీ అన్ని రాష్ట్రాల్లో యూనియన్ టెరిటరీల్లో గెలుస్తూ వస్తుంది అని చెప్పకపోయినా వారు మాత్రం కొంచెం చమత్కరించి రాజకీయంగా విశ్లేషణలు, టిప్పినీలు ఏదైతే కౌంటర్లు ఇస్తారో ఆ విధంగా వారు మాట్లాడే ప్రయత్నం చేశారు. కాకపోతే సామాజిక మాధ్యమాల్లో మీకు తెలిసిందే, ఏ పార్టీ అయినా కానివ్వండి, అది బీజేపీ IT cell అయినా కానివ్వండి, లేదన్నా ఇతర పార్టీల వారైనా కానివ్వండి, వాళ్ళు ఒక క్లిప్ అనేది సమాజంలో వదిలేస్తారు. అది వాస్తవమా కాదా, ఎడిటెడా, క్రాప్డా, లేకపోతే కట్ పేస్ట్ చేసి వైరల్ చేస్తున్నారా, అదంతా మనం అంటే పబ్లిక్ గ్రహించుకోవాలే తప్ప వారు ఏదైతే సామాజిక మాధ్యమాల్లో రిలీజ్ చేస్తారో అందులో వాస్తవాలు ఏమిటనేవి ఖచ్చితంగా మనమే తెలుసుకోవాలి. మనం కూడా గుడ్డిగా ఏదైతే రాజకీయ పార్టీలు రిలీజ్ చేస్తున్నాయి, వారు వేస్తున్నారా వీరు చేస్తున్నారా, అది వాస్తవం అని నమ్మేస్తే మాత్రం కొంతమంది మీద కేసులు కూడా సామాజిక మాధ్యమాల్లో బుక్ అయిపోతాయి. కావున ఏదైతే ఢిల్లీకి చెందిన బీజేపీ సీఎం రేఖా గుప్తా గారు 27 సంవత్సరాల తర్వాత అక్కడ బీజేపీ అధికారంలోకి వచ్చింది. దానికంటే ముందు కాంగ్రెస్ పార్టీ షీలా దీక్షిత్ గారు చేశారు, దాని తర్వాత అరవింద్ కేజ్రీవాల్ గారు ఆమ్ ఆద్మీ పార్టీ వారు చేశారు. ఇప్పుడు బీజేపీ రేఖా గుప్తా గారు సీఎం గా రావడం అనేది 27 జరిగిందనేది మనందరికీ తెలిసింది. అయితే బీజేపీ అనేది ఓట్ చోరీ చేస్తుందా లేదా, ఎలక్షన్ కమిషన్ పూర్తిగా బీజేపీకి సహకరిస్తుందా, ఇవన్నీ విషయాలు భవిష్యత్తులో విచారణలోనే తేలనున్నాయి. రాహుల్ గాంధీ గారు మాత్రం హైడ్రోజన్ బాంబ్, ఆటం బాంబ్ అని చెప్తూ ఈసీఐ మీద మరియు ఏదైతే ఓట్ చోరీ మీద వారు కంటిన్యూస్ గా ప్రెస్ మీట్స్ పెడుతూనే వస్తున్నారు. చూడాలి మరి భవిష్యత్తులో ఈ ఆరోపణలన్నిటికీ కోర్టు ద్వారా ఎండ్ అనేది వస్తుందా లేదా ఎలక్షన్ కమిషన్ అనేది సరైన వివరణ ఇస్తుందా, మరి ఇంకేం జరుగుతుందో. కానీ ప్రస్తుతానికైతే ఢిల్లీ చీఫ్ మినిస్టర్ రేఖా గుప్తా బీజేపీ వారు ఇచ్చిన ఈ వీడియో ఇంటర్వ్యూ ఎన్డీటీవీకి వైరల్ అవుతున్న 15 సెకండ్స్ క్లిప్ మరియు పూర్తి ఇంటర్వ్యూ క్లిప్ అనేది కూడా మీ అందరి ముందు నేను వివరించి విశ్లేషణ చేసి పెట్టడం జరిగింది. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you one and all.